నమస్తే, welcome to special focus. తూటాలను మించి మాటలు, వేడెక్కిస్తున్న ఆరోపణలు, ఆసక్తి రేపుతున్న విమర్శలు. ప్రచార వేళ ఢిల్లీ రాజకీయం రోజురోజుకు వేడెక్కుతోంది. రెండు అతిపెద్ద జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళల్లో వాళ్లు ఫైటింగ్ ఆపేసి ఆప్ను టార్గెట్ చేస్తున్నాయి. ఇదే పరిణామాన్ని చీపురు పార్టీ ఆయుధంగా మార్చుకుంటోంది. దీంతో హస్తిన రాజకీయం మరింత ఆసక్తి రేపుతోంది. అయితే అక్కడి పాలిటిక్స్ ఇండియా కూటమిలో అలజడి క్రియేట్ చేస్తున్నాయి. ఇంతకీ ఏం జరుగుతోంది? ఢిల్లీలో పార్టీల ప్రచారం ఎలా సాగుతోంది?
ఆసక్తి రేపుతోన్న హస్తిన రాజకీయం. బీజేపీ కాంగ్రెస్ కామన్ టార్గెట్గా ఆప్. కేజ్రీవాల్ను ఉతికారేస్తున్న Rahul. ఆప్పై మీమ్స్ వర్షం కురిపిస్తున్న బీజేపీ. బీజేపీ కాంగ్రెస్ అసలు స్ట్రాటజీ ఏంటి? ఢిల్లీ పాలిటిక్స్తో ఇండియా కూటమిలో అలజడి. ఒక్క రాష్ట్రమో కేవలం 70 అసెంబ్లీ స్థానాలో కాదు, ఢిల్లీ ఎన్నికలు దేశ రాజకీయాలను డిసైడ్ చేస్తూ ఉంటాయి. ఢిల్లీ గురించి, అక్కడి పాలిటిక్స్ గురించి దేశంలోని ప్రతి గల్లీ మాట్లాడుతోంది. హ్యాట్రిక్ సాధించాలని ఆప్, అధికారం కొట్టి తీరాలని బీజేపీ, ఉనికి చాటుకోవాలని కాంగ్రెస్. ఎవరికి వారు తగ్గేదలే అంటున్నారు. గెలుపు కోసం ఎంత దూరమైనా ఎలా అయినా వెళ్లేందుకు మూడు పార్టీలు రెడీ అయ్యాయి. దీంతో ఢిల్లీ రాజకీయం ఆసక్తి రేపుతోంది. ఆప్ టార్గెట్గా కాంగ్రెస్, బీజేపీ పావులు కదుపుతూ ఉంటే దీన్నే ఆయుధంగా మార్చుకుంటోంది ఆప్. ఆ రెండు పార్టీలు ఒకటే అనే నినాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. దీంతో రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు 2 నెలల ముందే సీఎం పదవికి రాజీనామా చేసి కథనరంగంలోకి దూకిన ఆప్ అధినేత కేజ్రీవాల్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక పరివర్తన్ యాత్రల పేరుతో ప్రధాని మోదీ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తన ప్రభావం చూపించేందుకు రెడీ అయ్యారు. లేటుగా ప్రచారం మొదలుపెట్టిన కాంగ్రెస్ అభ్యర్థుల ప్రకటనలో మాత్రం ముందు వరుసలో కనిపిస్తోంది. తన గత వైభవాన్ని పొందే పరిస్థితి లేకున్నా అస్తిత్వాన్ని నిలుపుకునేందుకు కష్టపడుతోంది. కేజ్రీవాల్ టార్గెట్గా Rahul ఘాటు విమర్శలు గుప్పిస్తున్నారు. అబద్దపు, తప్పుడు హామీలు ఇవ్వడంలో ప్రధాని మోదీ, కేజ్రీవాల్ది ఒకటే విధానమని, ఇద్దరిలో ఎలాంటి తేడా లేదంటూ విమర్శించారు. అవినీతిని ఎదుర్కోవడం, ఢిల్లీలో పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టడం లాంటి విషయాల్లో ఆప్ సర్కారు ఫెయిల్ అయిందని ఫైర్ అయ్యారు.
ఢిల్లీలో అధికారానికి బీజేపీ 3 దశాబ్దాలుగా దూరంగానే ఉంటుంది. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలని పావులు కదుపుతోంది. స్వయంగా ప్రధాని మోదీ రంగంలోకి దిగి ప్రచార బాధ్యతలు తీసుకుంటున్నారు. ఆప్ మాత్రమే టార్గెట్ అన్నట్లుగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఇకటు చీపురు పార్టీ కూడా తగ్గేదేలే అంటోంది. దీంతో బీజేపీ ఆప్ మధ్య ఎన్నికల యుద్ధం పీక్స్కు చేరింది. ఆప్ హయాంలో ఆలయాలను కూల్చేశారని, ఓట్లు తొలగించారు అంటూ కమలం పార్టీ ఘాటు విమర్శలు చేస్తోంది. అద్దాల మేడ వ్యవహారంలో సోషల్ మీడియాలో రెండు పార్టీల మధ్య పోస్టర్ వార్ పీక్స్కు చేరింది. ఇలా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఆప్ టార్గెట్గా రాజకీయం మొదలు పెడితే దీన్నే అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు కేజ్రీవాల్. బీజేపీకి కాంగ్రెస్ బి టీమ్ అంటూ విమర్శలు చేస్తున్నారు. తాను రాహుల్ గాంధీని విమర్శిస్తే ఆన్సర్ బీజేపీ నుంచి వస్తోందంటూ సెటైర్లు వేస్తున్నారు. దీంతో ఢిల్లీ రాజకీయం మరింత ఆసక్తి రేపుతోంది.
వాళ్ళకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్యాపిటల్ వాళ్ళ చేతిలో కావాలి. రెండు నేషనల్ పార్టీస్. ఆమ్ ఆద్మీ పార్టీని తప్పించుకుంటే మన ఇద్దరి మధ్యన ఇంకా ఢిల్లీ రాజకీయం అయిపోతుంది. ఇద్దరు అభిప్రాయం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్ళిపోవాలి, ఓడించాలి, అసలు ఉండకూడదని. 2013 నుంచి వాళ్ళు చాలా ఎక్కువగా ప్రోపగండా కూడా కేజ్రీవాల్ మీద అబద్ధాలు నిజాలు చెప్పి తప్పిద్దామన్న ప్రజలు వచ్చింది ఏమిటంటే ఇప్పుడు వరకు ఆమ్ ఆద్మీ పార్టీ కొత్త సపోర్టర్స్, కొత్త నాయకత్వం తీసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు వరకు మనది.
ఇలా ఆప్ను టార్గెట్ చేసుకుని కాంగ్రెస్, బీజేపీ పావులు కదుపుతూ ఉంటే Delhi Politics ఇండియా కూటమిలో చిచ్చు పెడుతున్నాయి. ఇండియా కూటమికి చెందిన కీలక పార్టీలు ఆప్కు మద్దతు ప్రకటించాయి. దీంతో కూటమికి నేతృత్వం వహిస్తున్న కాంగ్రెస్ ఏకాకిగా మారింది. టీఎంసీ, సమాజ్వాదీ పార్టీలు ఆప్కు మద్దతు ప్రకటించడమే కాకుండా ఎన్నికల ప్రచారంలో కేజ్రీవాల్కు అండగా నిలవాలని డిసైడ్ అయ్యాయి. ఢిల్లీలో ఆప్ బలంగా ఉందని శివసేన యూబీటీ ప్రకటించింది. దీంతో అసలు ఇండియా కూటమి అస్తిత్వంలో ఉందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికల తర్వాత ఈ కూటమి భేటీ ఒక్కటి కూడా జరగలేదు. ఇండియా కూటమి పార్టీలన్నీ ఒక్క తాటిమీదే ఉన్నాయని, ప్రాంతీయ స్థాయిలో తమ మధ్య ఒప్పందం లేదని పార్టీలు చెబుతున్నా వ్యవహారం మాత్రం ఏదో తేడా కొడుతుందనే అనుమానాలు వినిపిస్తున్నాయి. ఇకటు ఆప్ను బీజేపీ, కాంగ్రెస్ కామన్ టార్గెట్గా పెట్టుకోవడం మరో ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. సామాన్యుడి పార్టీగా పొలిటికల్ స్క్రీన్ మీదకు వచ్చిన ఆప్ ఢిల్లీలో జాతీయ పార్టీలను తుడిచిపెట్టేసింది. వరుసగా రెండుసార్లు ఢిల్లీ గద్దెనెక్కింది. దీంతో ఇప్పుడు అతిపెద్ద జాతీయ పార్టీలు ఆప్ను టార్గెట్ చేసుకోవడం ఢిల్లీ రాజకీయాన్ని మరింత స్పైసీగా మార్చుతోంది.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు మూడు పార్టీల నినాదం ఇదే. జాతీయ స్థాయిలో కూటమి అని చెప్పుకుంటున్న ఆప్, కాంగ్రెస్ ఢిల్లీలో మాత్రం ఎవరికి వారే అంటున్నారు. రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేయడం ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది? అసెంబ్లీ పోరులో అసలు యుద్ధం ఎవరి మధ్య ఉండబోతోంది? ఈ ఎన్నికల్లో కీలకం కాబోయే అంశాలు ఏంటి?
ఢిల్లీ ఎన్నికల్లో అసలు యుద్ధం ఎవరి మధ్య? కాంగ్రెస్, ఆప్ విడిగా పోటీ చేస్తే బీజేపీకి లాభమా? ఢిల్లీ ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలేంటి? చిన్న పార్టీలు పెద్ద పాత్ర పోషించబోతున్నాయా? కాంగ్రెస్ తీరుపై ఆప్ నేతలు భగ్గుమంటున్నారు. హర్యానా ఎన్నికల్లో మిత్రపక్షాలకు సీట్లు కేటాయించేందుకు ఒప్పుకోకపోవడంతోనే ఢిల్లీ ఎన్నికల్లో తాము కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదని చెప్తున్నారు. అయితే ఆప్ ఓట్లను చీల్చేందుకే కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని, ఢిల్లీలో బీజేపీకి బీ పార్టీగా కాంగ్రెస్ వ్యవహరిస్తోందని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ బలంగా పోటీ పడితే అది బీజేపీకే లాభం కలుగుతుందని, 26 ఏళ్ల తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ఛాన్స్ ఉంటుందని కమలనాథులు లెక్కలేసుకుంటున్నారు. ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీకే లాభమని అంచనా వేస్తున్నారు. అయితే మూడు పార్టీల మధ్య పోటీ అంటున్నా బీజేపీ, ఆప్ మధ్య యుద్ధం కనిపించే అవకాశాలు ఉన్నాయి. 2020 ఎన్నికల్లో ఆప్కు 53.57%, బీజేపీకి 38.5% ఓట్లు రాగా కాంగ్రెస్కు కేవలం 4.26% ఓట్లు మాత్రమే వచ్చాయి. లోక్సభ స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసినా అసెంబ్లీ ఫైట్లో నిలుస్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ తన ఆధిపత్యాన్ని ప్రూవ్ చేసుకునేందుకు సిద్ధమైన ఆప్ కొత్త పంథాలో దూసుకుపోతోంది. లిక్కర్ స్కామ్ ఆరోపణలతో 6 నెలల జైలు జీవితం గడిపిన తర్వాత ఏకంగా సీఎం పదవికి రాజీనామా చేశారు కేజ్రీవాల్. ప్రచార బరిలోకి దిగి విద్య, వైద్యం, తాగునీరు, విద్యుత్ పథకాలతో చేరువయ్యే కొత్త తరహా హామీలతో జనాలను ఆకట్టుకుంటున్నారు. ఆటో డ్రైవర్లకు 5 లక్షలకు బీమా, ఆటో డ్రైవర్ల కుమార్తెల వివాహాలకు 1 లక్ష సాయం, మహిళా సమ్మాన్ యోజనలో భాగంగా మహిళలకు నెలకు 2100 రూపాయల సాయం, ప్రైవేట్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వృద్ధులందరికీ ఉచిత వైద్యం, హిందూ, సిక్కు పూజారులకు నెలకు 18,000 సాయం, ఇలా హామీల వర్షం కురిపిస్తున్నారు. హామీల సంగతి ఎలా ఉన్నా కైలాష్ గెహ్లట్ రాజీనామా, సీఎం అధికార నివాసం శీష్ మహల్పై రగులుతున్న వివాదం చీపురు పార్టీని ఇబ్బంది పెడుతోంది. దీనికి తోడు కేజ్రీకి పోటీగా ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కుమారులు బరిలో దిగుతున్నారు.
ఆప్ తీరును ఎండగట్టి అధికార పీఠాన్ని దక్కించుకోవాలన్నది బీజేపీ ప్లాన్. లిక్కర్ స్కామ్తో ఆప్ ప్రత్యేకమైన పార్టీ కాదని, అన్ని రాజకీయ పార్టీల్లానే అనే ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్లింది. లోక్సభ ఎన్నికల్లో ఆప్, కాంగ్రెస్ కలిసి పోటీ చేసిన కమలం పార్టీ 54.35% ఓట్లు సాధించింది. ఇదే జోరును అసెంబ్లీ ఎన్నికల్లో కంటిన్యూ చేయాలని దూకుడు మీద కనిపిస్తున్న బీజేపీ యమునా కాలుష్యం, శీష్ మహల్లో విలాస జీవితం, లిక్కర్ స్కామ్ అంశాలను జనాల్లోకి బలంగా తీసుకెళ్తోంది. సామాన్యుడు అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ అవినీతి సొమ్ముతో అద్దాల మేడలో విలాసంగా జీవించారంటూ బీజేపీ ప్రముఖంగా విమర్శిస్తోంది. ఇక 1998 నుంచి 2013 వరకు వరుసగా 15 ఏళ్ల పాటు ఢిల్లీని పాలించిన కాంగ్రెస్ ప్రస్తుత ఎన్నికల్లో పరువు పోరాటం చేస్తోంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోయిన కాంగ్రెస్ అస్తిత్వాన్ని చాటుకునేందుకు కష్టపడుతోంది. లోక్సభ ఎన్నికల్లో పెరిగిన ఓట్ల శాతంతో జనాలు మార్పు కోరుకుంటున్నారని బలంగా నమ్ముతున్న కాంగ్రెస్ ఆ నమ్మకంతోనే ఒంటరి పోరుకు సిద్ధమైంది.
కేజ్రీవాల్ ఉండాలా వద్దా? ప్రజలకి ఒక పర్సనాలిటీ పాలిటిక్స్ అయిపోయింది. బీజేపీలో నాయకుడు ఎవరు లేరు, కాంగ్రెస్ పార్టీలో స్థానిక నాయకుడు లేరు. ఒక కేజ్రీవాల్ పర్సనాలిటీ డామినేట్ చేస్తుంది. సో ప్రజల ముందర వచ్చిన విషయం ఏంటంటే, కేజ్రీవాల్ చేసే పనులన్నీ చేస్తున్నారు, కొన్ని ప్రామిసెస్ చేసాడు, అవన్నీ సీరియస్గా ఆయన నెరవేర్చాడు, కొన్ని చేయలేకపోయినా అది ప్రజల మధ్యన ఉన్నది. మాటిస్తే మాట చేస్తాడు, కొత్త రకం రాజకీయం. కొంచెం కేజ్రీవాల్ పార్టీ కూడా యాక్సెసిబిలిటీ ఎక్కువ.
ఇక ఆప్, కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేయడం ఢిల్లీ ఎన్నికల్లో ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది. ఆప్ సర్కారును వ్యతిరేకించే ఢిల్లీ ఓటర్లు రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ మధ్య చీలిపోయే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలినంత మాత్రాన అది ఆప్కు లాభమయ్యే అవకాశాలు ఉంటాయా అంటే టక్కున అవును అనే పరిస్థితి లేదు. నిజానికి కాంగ్రెస్ ఓట్ బ్యాంకును సొంతం చేసుకుని ఆప్ వరుస విజయాలు సాధించింది. మరిప్పుడు హస్తం పార్టీ ఎదిగితే ఒంటరిగా పోటీ చేస్తూ ఉండడంతో అది చీపురు పార్టీ మీద ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది. ఈ మూడు పార్టీల సంగతి ఎలా ఉన్నా చిన్న పార్టీలు ఈ ఎన్నికల్లో కీలకంగా మారే అవకాశం ఉంటుంది. బీఎస్పీ, ఎంఐఎం సహా మరికొన్ని చిన్న పార్టీలు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. దీంతో కీలకమైన ఓట్ బ్యాంకు చీలే అవకాశం ఉంటుంది. ముస్లిం ప్రభావిత నియోజకవర్గాలపై ఎంఐఎం దృష్టి పెట్టింది. 70 నియోజకవర్గాల్లోనూ తమ అభ్యర్థులను బరిలో నిలిపేందుకు బీఎస్పీ ప్రయత్నిస్తోంది. వీటితో పాటు భారతీయ లిబరల్ పార్టీ కూడా 70 స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపింది. ఇలా చిన్న పార్టీలు చిన్నగా ఓట్లు చీల్చినా చాలు, అది ఎన్నికల్లో పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.